ప్రభువు దినమందు ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్మర్ణ, పెర్గము, తుయతైర, సార్దిస్, ఫిలదెల్ఫియా, లవోదికయ అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఓకే, ఇంకొకసారి చదువుదాం. లెవెన్ అంటే టెన్ పక్కన ఫుల్ స్టాప్ నుండి కంటిన్యూ అవుతుంది. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా, ఎవరు వశమై ఉన్నారు? అదే ఎవరు ఆత్మవశుడై ఉన్నారు? యోహాను గారు ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము. బూరధ్వని అంటే
గట్టిగా
అంటే ఎట్లా ఉండొచ్చు? ఓకే, సౌండ్ సౌండ్
భయంకరంగా.
బూరధ్వని వంటి స్వరము భయంకరమైంది.